శ్రీమాత్రే నమః. ఇప్పుడు దేవీభాగవతంలోని// అప్సరసలకు గర్వభంగం ఎలా జరిగిందో తెలుసుకుందాము. జనమేజయ, ముందుగా వసంతుడు బదరీకాశ్రమంలోకి ప్రవేశించాడు. ఒక్కసారిగా పచ్చదనము వెల్లివిరిసింది. కొమ్మ కొమ్మ రెమ్మ రెమ్మ చిగురించింది, పుష్పించింది. తుమ్మెదలు గుంపులు గుంపులుగా ఆడుతూ పాడుతూ ఎగురుతున్నాయి. తరువు తరువున చిగురు గుబురులు కోకిలలై యుగల గీతికలు ఆలపిస్తున్నాయి. పుష్పించిన లతలు అందుబాటులో ఉన్న తరువులను పెనవేసుకుంటున్నాయి. ఆశ్రమములో ప్రతి జీవి వయస్సుతో నిమిత్తం లేకుండా రాగరంజితమయ్యింది. తన సహచరుని కౌగిలించుకుంది. అది ఏదో తెలియని మత్తు ఆవహించి క్రీడాసక్తమయ్యింది. పరిమళ వాయు వీచికలు దక్షిణ దిశ నుంచి వీంతెంచి తనువులను పులకింపచేశాయి. మునీశ్వరులకు సైతము ఇంద్రియాలు అదుపు తప్పి ఉద్రేకాలు ఉరకలు వేశాయి. రతి మన్మధులు రంగప్రవేశం చేశారు. 5 బాణాలను ఒకేసారి ఎక్కుపెట్టి గురిచూసి కొడుతూ విచ్చలవిడిగా ఆశ్రమమంతటా కలయి తిరిగారు. అంతలోకి రంభా తిలోత్తమాద్యప్సరసలు వచ్చారు. బృందాలు బృందాలుగా చెట్ల నీడల్లో కూర్చొని స్వరతాన సమన్వితంగా మధుర గీతాలను ఆలపించారు. వీరి గీతలు, కోకిలలు, కలకూజితాలు, తుమ్మెదలు, ఝుంకారాలు బదరీకాశ్రమంతా మారుమ్రోగింది. నరనారాయణులకు ధ్యాననిష్ట చెదిరింది. చూపులను క్రమంగా బయటకు మళ్లించారు. ఎటు చూసినా వసంత శోభ. అకాలంలో ఏమిటి ఈ వింత? ప్రాణికోటి అంతా మన్మథ వివశమై కనబడుతుంది. ఋతుధర్మములో క్రమము ఈ విపర్యాసము ఎలా వచ్చింది అని నరుడు నారాయణుణ్ణి అడిగాడు. ఆశ్చర్యంతో విప్పారిన కన్నులతో ప్రకృతిని తిలకిస్తున్న నారాయణుడు బదులు పలికాడు. సోదరా, చెట్లు చూశావా? నిలువునా పుష్పించాయి. కోకిల లాపాలను భ్రమరనాదాలను వినిపిస్తున్నాయి. శిశిరమనే భీతమాంతాంగాన్ని మోదుగు పువ్వుల వాడి గోళ్లతో చీల్చి చెండాడి వసంతకేసరి ఆశ్రమంలోకి ప్రవేశించింది. బ్రహ్మన్, మన బదరికాశ్రమంలోకి వసంతలక్ష్మి వచ్చిందయ్యా. అరుణాశోక హస్త కింశుకపాద నీలాశోక కజ వికసిత కమలాలన నీలేంద్రివరనేత్ర బిల్వఫలస్తని కుందరదన మంజరీకర్ణ బంధుజీవాధార సింధువారణక పుష్కోకిలస్వర కదంబవసన బర్హీ బర్హ కలాప సారసస్వన నుపూర వాసంతీబద్ధరశన మత్తమరాల గమన పుత్ర జీవాంశు కన్యస్త రోమరాజి విరాజిత. తమ్ముడు, అకాలంలో వచ్చింది ఈ వసంతలక్ష్మి అంటే మన తపస్సుని భంగపరచడం కోసమే అని మనము గ్రహించాలి. అప్సరసల గానము వినబడుతుంది కదా, మన ధ్యానాన్ని నాశనం చేసింది. ఇదంతా దేవేంద్రుడి యొక్క పన్నాగము. లేకపోతే ఏమిటి ఈ ప్రకృతి వైపరీత్యము? మన తపస్సుకి భంగపడి ఇంద్రుడు ఈ పని చేసి ఉంటాడు, సందేహము లేదు. సుగంధ పరిమళాలను వెదజల్లుతూ సుఖస్పర్శంగా వీతెంచుతూ మలయానిలుడు తనువులను పులకింపజేస్తున్నాడు. గమనించావా? ఇంకా సందేహమా? ఇది నిశ్చయంగా శతక్రతుడి దుశ్చర్యమే. నారాయణుడు ఇలా పలుకుతుండగా బండారం బయటపడిందని గ్రహించిన మన్మధుడు ససైన్యంగా కన్నులకు కనిపించాడు. మేనక, రంభ, తిలోత్తమ, పుష్పగంధ, సుకేశి, మహాశ్వేత, మనోరమ, ప్రమద్వర, ఘృతాక్షి, గీతజ్ఞ, చారుహాసిని, చంద్రప్రభ, సోమ, విద్యున్మాల, అంబుజాక్షి, కాంచనమాల, ఇంకా అప్సరసలు మొత్తం 16,050 మంది కలకలలాడుతూ కిలకిలలాడుతూ కనిపించారు. అద్భుతమైన సంగీతంతో మానవలోక దుర్లభమైన ఆనందాన్ని పంచిపెట్టారు. నరనారాయణులు ఆశ్చర్యం నుంచి తేరుకోవడానికి అట్టే సమయం పట్టలేదు. ఇంతటి సంగీత మాధుర్యాన్ని చవి చూపించిన మీకు అద్భుతమైన ఆతిథ్యమిచ్చి సముచిత రీతిని సత్కరించటం మర్యాద. ఈ పూటకు మీరంతా దయచేసి ఇక్కడే ఉండండి. స్వర్గం నుంచి శ్రమపడి వచ్చారు కదా, కాసేపు విశ్రాంతి తీసుకున్నట్టు ఉంటుంది, ఉండిపోండి అన్నాడు నారాయణుడు. సరే అన్నారు వారందరూ. నారాయణుడికి స్వాభిమానం పొంగి పొర్లింది. మా తపస్సులను భంగం చెయ్యమని పంపిన ఇంద్రుడికి చేద్దామని వచ్చిన వీరికి తగిన గుణపాఠం నేర్పాలి, తపశ్శక్తి చూపించాలి అనుకున్నాడు. కూర్చున్నవాడు కూర్చున్నట్టే ఉండి తొడపై మెల్లగా చరుచుకున్నాడు. ఒక సర్వాంగ సుందరి ఆవిర్భవించింది. రంభాదులను మించిన అందగత్తే ఊరువు నుంచి పుట్టింది కనుక ఊర్వశి అన్నాడు నారాయణుడు. మన్మధుడే కాదు, అప్సరసలందరూ ఆశ్చర్యచకితులై కళ్ళప్పగించి చూస్తున్నారు. ఒక్కొక్క అప్సరసకు సేవ చెయ్యడానికి ఒక్కొక్క పరిచారికగా 16,000 మంది సుందరాంగులను క్షణములో సృష్టించాడు. వారంతా నవ్వుతూ ఆడుతూ పాడుతూ రకరకాల బహుమతులను అందిస్తూ అతిథులందరికీ అద్భుతమైన మర్యాదలు చేశారు. విందు ముగిసింది. నరనారాయణుల ముందు వినయంగా నమస్కరించి నిలబడ్డారు. మరి ఇంకేంటి ఆజ్ఞ అన్నట్టు. తమ కన్నులను తామే నమ్మలేక ఆశ్చర్యం నుంచి తేరుకోలేక ఉక్కిరిబిక్కిరి అవుతున్న రంభాద్యప్సరసలు నారాయణుడి తపశ్శక్తికి సమ్మోహితులయ్యారు. అందరి కన్నులలోనూ అనురాగం మిలమిలలాడింది. అందరి తనువులు పులకితమయ్యాయి. ముక్తకంఠంగా పలికారు, మహానుభావ, నీ తపశ్శక్తి అమోఘం, నీ ధైర్యము అనన్య సామాన్యం. ఏమని స్తుతించాలో ఎలా స్తుతించాలో తెలియడం లేదు. నిజానికి మా చూపుల విషయం పూలుమిన తూపులు ఇవి సోకి ఇలా నీలా ధైర్యంగా నిలబడిన వాడు ఈ సృష్టిలో ఇంతవరకు ఎక్కడ ఎవరూ తారసపడలేదు. మీ ఇద్దరి మనస్సులను మాత్రం కదిలించలేకపోయాము. మీరు దైవాంశ సంభూతులు, అంతర్బహిరింద్రియ నిగ్రహానికి నిధులు. దేవేంద్రుడి ఆజ్ఞను కాదనలేక మీ తపస్సులను భగ్నం చేయడానికి ఇటు వచ్చాము. ఇది మా తప్పే గాని మా సౌందర్య గర్వం పటాపంచలయ్యింది, నీకు ఓడిపోయాము. అయితే అదే అదృష్టమే మాకు దివ్య దర్శనము లభించింది. మీకు అపకారం తలపెట్టిన మమ్మల్ని క్షమించి మీరు సత్కరించారు. ఇది కేవలం మీ యొక్క ఔదార్యము. నిజమే, మీ వంటి మహానుభావులు చిన్న చిన్న అపరాధాలకు అలిగి శాపాలు ఇచ్చి తపశ్శక్తిని వృధాగా వ్యయపరచుకోరు.
అప్సరసలు వినయ వినమిత్త గాత్రులై నమస్కరించి నిలబడి ఇలా పలుకుతుంటే నరనారాయణులు చాలా సంతోషించారు. కామక్రోధాలను జయించిన ధర్మాత్ములు కనుక ప్రసన్నవదనులు అయ్యారు. సుందరాంగులారా, మీ వినయానికి మేము సంతృప్తి చెందాము. మీకేమి వరం కావాలో కోరుకోండి, అనుగ్రహిస్తాము. ఇదిగో ఈ ఊర్వశిని మీతో పాటు స్వర్గానికి తీసుకువెళ్ళండి. మా కానుకగా మీ దేవేంద్రుడికి సమర్పించండి. మీకు మీ నాయకునికి శుభమగుగాక. మీరింకా బయలుదేరవచ్చు. ఇటుపైన ఇంకెప్పుడు ఎవరికీ తపోభంగం చెయ్యకండి. నా కాశ్యాపి తపోవిఘ్నం ప్రకర్తమ మితం పరం. వెళ్ళిరండి. నరనారాయణుల పలుకులు రంభాద్యప్సరసులకు ములుకుల్లా సోకాయి. వారిని విడిచిపెట్టి వెళ్ళడానికి మనసొప్పలేదు. నారాయణ మహర్షి, ఎక్కడికి వెడదాము? నీ పాదపద్మాలు ఆశ్రయించాము. ఇక్కడే నీకు సేవలు చేసుకుంటూ ఇలా ఉండిపోతాము. కోరిన వరం ఇస్తానన్నావు కదా, ఇదే మేము కోరుకునే వరము, అనుగ్రహించు. మాకందరికి నువ్వే భర్తవు, స్వీకరించు. మా ఆతిథ్యం కోసం నువ్వు సృష్టించిన 16,050 మంది వరాంగనలతో కలిసి ఈ ఊర్వశి స్వర్గలోకానికి వెడుతుంది. మా బదులుగా అక్కడ ఇంద్రుడికి సేవలు చేస్తుంది. లెక్క సరిపోతుంది. మేము ఇక్కడ నీ సేవలు చేసి తరిస్తాము. మాట తప్పకు, మాకు ఆశాభంగం కలిగించకు. అది స్త్రీలను మరీ హింసిస్తుంది. కామార్తలై వచ్చిన వారిని తిరస్కరించి హింసించడము నీ వంటి ధర్మజ్ఞులు చేయవలసిన పని కాదు. భాగ్యవశం వల్ల స్వర్గం నుంచి ఇక్కడికి వచ్చాము. మమ్మల్ని విడిచిపెట్టడం నీకు భావ్యం కాదు. నువ్వు సమర్థుడివి, తపశ్శక్తి సన్నుడివి. దయచేసి మా అభ్యర్థన అంగీకరించి స్వీకరించు అని వేడుకున్నారు. రేపటి వీడియోలో మిగతా వివరంగా తెలుసుకుందాము. శ్రీమాత్రే నమః.